Hi friends, welcome back to Yashvika vlogs. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పరమాన్నం. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నాలుగు గ్లాసుల వాటర్ పోసాను. కడిగి పెట్టుకున్న రైస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా బియ్యం మొత్తం ఉడికాక ఏ గ్లాస్తో మనము బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో బెల్లం వేసుకోవాలి. ఒక కప్ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. నాలుగైదు ఇలాచీలు దంచి వేసుకోవాలి. మరొక సైడ్ ఇంకో ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక కాజు బాదం వేసుకోవాలి. కిస్మిస్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు ఈ విధంగా వేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అవి. లాస్ట్లో ఫైనల్గా ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి బాగా. ఇంతే అండి, టేస్టీ టేస్టీ పరమాన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.